ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఒక గురువు గారి దగ్గర ఆరుగురు సాధకులు. ఈ ఆరుగురు సాధకులు భక్తులు. ఈ ఆరుగురు భక్తులు ఆ గురువు గారి దగ్గర చాలా సంవత్సరాలు సేవ చేస్తూ గురువుగారు చెప్పినటువంటి విద్యను అభ్యసిస్తూ అలాగ కొంతకాలం గడిపారు. గడపగా అందులో ఒక శిష్యుడికి ఒక సంశయం వచ్చింది. ఏమిటి ఆ సంశయం అంటే, షోడశకళాపరిపూర్ణుడు ఎక్కడున్నాడు, ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు అని ఆ ప్రశ్న ఆయనలో ఉదయించింది. ఇంకొక సాధకుడికి, రెండో వాడికి కూడా జీవబ్రహ్మైక్యము, ఈ జీవుణ్ణి బ్రహ్మములో ఐక్యము చేయాలంటే ఏమి చెయ్యాలి అని రెండో వాడికి సందేహం వచ్చింది. మూడో వాడికి, నాలుగో వాడికి, ఐదో వాడికి, ఆరో వాడికి, ఇలా ఆరుగురికి ఎవరికి వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేహం వచ్చింది. ఈ సందేహాలన్నీ ఆరుగురు వెళ్ళి ఆ గురువు గారి దగ్గర, గురువుగారు మాకు ఇలాంటి సందేహాలు వచ్చాయి, అవి మీరు నివృత్తి చేయాలి, ఆ సందేహాలు అదే వాటికి మీరే పూర్ణంగా చెప్పగలరని మేము విశ్వసిస్తున్నాం అని చెప్పి ఆ గురువు గారిని అడిగితే, నాయనా ఇంతకాలము నేను నేర్చుకున్నది మీకు చెప్పాను, నేను నేర్చుకున్నది ఇంతవరకే, ఇక మీదట మీరు అడిగినటువంటి ప్రశ్నలకు నా దగ్గర సమాధానము లేదు, అంటే నేను మీకు చెప్పలేను. గనుక ఇంకా ఇప్పుడు చదువుకున్నదే కాకుండా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు గనక నా దగ్గర నుంచి వెళ్ళిపోయి అలాంటి మహాపురుషులు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు గనుక అట్టివారిని ఆశ్రయించి మీరు ఈ చదువుకోండి, నేర్చుకోండి అని చెప్పారు. చెప్పి పంపించేశారు ఆరుగురిని.
ఆరుగురు బయలుదేరి ఒకలెనకాలొకరు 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 వెళ్తూ ఉన్నారు అరణ్యం అడ్డడి. ఇప్పుడులాగా నగరాలు, పట్టణాలు, సిటీలు ఇవేవీ లేవు కదా. ఎక్కడ చూసినా ఎక్కడో నాలుగేసి కొంపలు, ఐదేసి కొంపలు ఒక ఊరు కింద. ఇప్పుడు మన్నిపు వాళ్ళు ఏజెన్సీలో ఎలాగైతే జీవిస్తున్నారో అలాగే ఉండే ఊళ్ళు కూడా. ఇప్పుడు నేను చెబుతుండేది వేల వేల సంవత్సరాల క్రితం నాటి మాట గనుక ఇంత అభివృద్ధి అప్పుడు లేదు. అరణ్యంలోంచి నడుచుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళగా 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 కాళ్ళు పీకుతున్నాయని ఒకడు, దాహం వేస్తుందని ఒకడు, ఆకలేస్తుందని ఒకడు, ఇలాగ అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కానీ అరణ్య మధ్యంలో ఎవరు పెడతారు? వాళ్ళకి తెలిసిన ఆకులో కాయలో వేళ్ళో తవ్వుకొని తినాలి, లేదంటే ఏదో కాలువ ఎదురైతే కాలువలో నీళ్లు తాగడం ఏదో ఒకటి చేయడం. మొత్తం మీద వాళ్ళు పొట్ట చేత్తో పట్టుకుని శ్రమించి కష్టపడి వెతికి మహా విజ్ఞవంతుడైనటువంటి గురువుని పట్టుకోవాలని చెప్పి కసితో శ్రమతో శ్రమించైనా సరే వాళ్ళు తిరుగుతూ ఉన్నారన్నమాట. అలా వెళ్ళగా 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 కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చెట్టు, ఒక రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కింద ఏవో ఏరుకొని తింటున్నట్టు మిలుకు మిలుకుమని ఒక వ్యక్తి ఆ చెట్టు కింద కనిపిస్తున్నాడు వీళ్ళకి. ఎవరో ఉన్నారు ఆ చెట్టు కింద అని అనుకుని వీళ్ళు వెళ్తారనమాట. దగ్గరికి వెళ్ళేసరికి మొదట వాడు చూశాడు, ముందు నడుస్తున్నవాడు. ఆహా, మహాపురుషుడు ఈయన, యోగీశ్వరుడు ఈయన, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మహా గొప్ప సాధకుడు, గొప్ప తపస్వి అయి ఉంటాడు. ఎందుకంటే ఆయన ముఖంలో ఆ తేజస్సు నాకు అలా అనిపిస్తున్నది. నా సందేహాన్ని ఇతడు నివృత్తి చేయగలిగినటువంటి మహాయోగినా అని అనుకున్నాడు. అలాగనే ఒకడు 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 మిగతా ఐదుగురు కూడా అనుకుని ఆయన దగ్గరికి వెళ్ళి సమీపించారు. మహానుభావ, మీకు సాష్టాంగ నమస్కారం అన్నాడు మొదటివాడు. ఎవరు నాయనా మీరు అని. మేము పలానా పలానా వాళ్ళము స్వామి, మేము ఇంతకాలము ఒక మహర్షి దగ్గర చదువు నేర్చుకున్నాము. వారు ఇంతవరకు నేర్పి ఇంతవరకే నాకు తెలుసు నాయన, ఇంతకన్నా ఇంకా ఎవరైనా తెలిసిన మహాత్ములు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మీరు వెళ్ళి అలాంటి మహాపురుషులను పట్టుకుని ఆ మిగిలిన విద్య నేర్చుకోండి. మీరు ఏమి నేర్చుకోవాలనుకుంటున్నారో అది నేర్చుకోండి. ఇప్పుడు చదువులు ఎన్ని రకాల శాఖలు ఉన్నాయో అప్పుడు కూడా అన్ని రకాల శాఖలు ఉన్నాయి.
అయితే ఆరుగురు 6 ప్రశ్నలు ఆ మహాత్ముడికి వినిపించారు. వినిపించిన తర్వాత ఈ సందేహాలు మీరు మాకు తీర్చాలి, మాకు సమాధానం కావాలి మీ దగ్గర నుంచి అని చెప్పి అడిగితే వారేం చెప్తారంటే, నాయనలారా, మీరు అడిగినటువంటిది సత్యమే, మీరు అడిగినటువంటిది ధర్మమే, మీరు అడిగినటువంటిది నేను చెప్పగలను, కానీ నాకు ఒక సంవత్సరం గడువు కావాలి అన్నారు. అలాగనే స్వామి, ఈ సంవత్సరం కాలం మీ సేవ చేస్తూ ఉంటాం అని ఆరుగురు చెప్పారు. సరే, మీ యొక్క సందేహాలు నేను నివృత్తి చెయ్యాలి అంటే మీరు మొదట ఒక పర్ణశాల ఏర్పాటు చెయ్యాలి. మనం ఉండడానికి మీరు ఒక పర్ణశాల ఏర్పాటు చేయండి అని మొట్టమొదట పదం వేశారు ఈ ఆరుగురికి. ఆరుగురు ఆరు వైపులు వెళ్ళారు, 6 రాటలు తెచ్చారు, 6 పక్కల పాతారు, మధ్యలో ఒక నిట్రాట వేశారు. తెల్లవారేసరికి ఒక పర్ణశాల తయారు చేసేశారు. గురువుగారు ఉండడానికి ప్రత్యేకంగా ఒక రూము, వీళ్ళు ఆరుగురు పడుకోవడానికి ఒక రూము, గురువుగారు వీళ్ళు కలిసి చదువు నేర్చుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి కావలసినటువంటి ఒక పెద్ద హాలులాగా గొప్పగా నిర్మాణం చేసేశారు. చేసేసిన తర్వాత ఈ 6 ప్రశ్నలు వేశారు. వేస్తే వారు సంవత్సరం గడువు అడిగారు కదా, ఈ గడువు పూర్తయ్యేలోపు వాళ్ళకేంటో తెలుస్తుంది. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు ముందే వారు విద్య నేర్పారు. అది వాళ్ళకి తెలియదు, ఆ విషయం వాళ్ళకి చెప్పలేదు. ఆ గురువు గారు ఏం చేశారంటే ఆరుగురిని కూర్చోబెట్టి బ్రహ్మ విద్యను వారికి ఉపదేశం చేశారు. ఉపదేశం చేసి ఈ సంవత్సర కాలం నేను పెట్టినటువంటి గడువు పూర్తయ్యేంత వరకు మీరు తినడానికి మాత్రమే సమయాన్ని కేటాయించండి, ఏదైనా తినే భాండారం తెచ్చుకోవడానికి మాత్రమే సమయాన్ని మీరు కేటాయించండి, 3 గంటలు మాత్రమే మీరు నిద్రపోండి. అంటే ఇంచుమించు 18 గంటల నుంచి 16 గంటల నుంచి 18 గంటల వరకు మీరు సాధన చెయ్యండి. అంటే ఉదయం 8 గంటలు, సాయంత్రం 8 గంటలు, రోజుకు 16 గంటలు మీరు సాధన చెయ్యండి. 24 గంటల్లో మిగతా 4 గంటలు మీరు ఏదైనా పదార్థాన్ని తెచ్చుకోవడము, దాన్ని పదార్థంగా తయారు చేసుకోవడము, ఆస్వాదించడము, నిద్రించడము, ఈ కాలకృత్యాలను తీర్చుకోవడానికి 8 గంటలు ఉపయోగించుకోండి అని ఒక టైం టేబుల్ పెట్టారు. వారు సాధన చేసుకోమని చెప్పారు. ఆ సాధన చేసుకోమని చెప్పినటువంటి గురువే ఈరోజు ప్రశ్నోపనిషత్తుగా మనకు దర్శనమిచ్చింది. ఆయన పిప్పలాద మహర్షి. ఆ చెట్టు, రావి చెట్టు కింద పడిపోయినటువంటి పళ్ళు ఏరుకొని తినేటువంటి సమయంలో వీళ్ళు వెళ్ళారు కాబట్టి వెళ్ళి దర్శించి నమస్కారం చేసి వారు అడిగారు కాబట్టి వారు పిప్పలాద మహర్షి అని వారు నామకరణం చేశారు. గనుక వీరు ఈ సంవత్సరం సాధన చేస్తూనే ఉన్నారు. సంవత్సరం సాధన అయిపోయిన తర్వాత, సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత, ఏమి నాయనలారా, మీ సందేహాలకు నేను సిద్ధంగా ఉన్నాను మీ సంశయాలు తీర్చడానికి, గనుక మీరు ప్రశ్న వెయ్యండి, నేను చెప్తానని అన్నారు. మీ ఆరుగురు 6 ప్రశ్నలు వెయ్యండి, నేను చెప్తాను అని అంటే అప్పుడు వారు సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, మీరు ఏదైతే విద్య ఉన్నదో నా షోడశ కళా పరిపూర్ణుడు ఎక్కడుంటాడు అన్న సందేహం నివృత్తి కావడానికి దానికి సంబంధించిన విద్య మీరు నాకు ఉపదేశం చేశారు. కాబట్టి నేను సాధనలోని ఆ షోడశ కళా పరిపూర్ణుడు నాలోనే ఉన్నాడన్న విషయాన్ని నేను గ్రహించాను. గనుక నాకు ఇంక వేరే సందేహం లేదు మహర్షి అని వాడు నమస్కారం చేశాడు. అలాగనే మిగతా ఐదుగురు కూడా ఆ మహాత్ముడికి నమస్కారాలు చేశారు. ఇప్పుడు అది మనకు పుస్తకాల షాపులో ప్రశ్నోపనిషత్తు అని అడిగితే ఆ ప్రశ్నోపనిషత్తు మనకు అందుబాటులోకి వచ్చింది. ఎంతో శ్రమించి అప్పుడు తాళపత్రాల మీద రాశారు ఆ మహానుభావులు. ఇప్పుడు మనకు అనేక రకాల ప్రింట్లు ఇవన్నీ వచ్చాయి కనుక చాలా సులువుగా, సులభంగా మంచి మంచి లిపి మనకు అందుబాటులోకి మన వాళ్ళు తెచ్చారనమాట. అందుచేత షోడశకళా పరిపూర్ణుడు జీవ బ్రహ్మము అంటే జీవుడు బ్రహ్మములో కలయిక. జీవుడు బ్రహ్మములో ఎలా కలుస్తాడు? అసలు జీవుడెవరు, బ్రహ్మమెవరు, ఆ కలిసేది ఎవరు, కలిసిన తర్వాత ఎవరు? అందుకే ఋగ్వేదం ఏం చెప్తుంది, అథర్వణ వేదం ఏం చెప్తుంది, సామవేదం ఏం చెప్తుంది? ఇలాగా 4 వేదాలు ఉన్నాయి కదా. 4 వేదాలు 4 పదాలు 4 మహావాక్యాలు చెప్పాయి. అహం బ్రహ్మస్మిని, అయమాత్మ బ్రహ్మని, తత్వమసిని అని ఇలాగా ఒక్కొక్క పదము ఆ యొక్క బ్రహ్మము గురించే చెప్పాయి.
కాబట్టి ఆ బ్రహ్మమే జీవబ్రహ్మము అధోముఖంగా, ఆ జీవబ్రహ్మమే అంతర్ముఖమైతే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమును తెలుసుకునేది ఈ జీవబ్రహ్మమే. ఈ జీవబ్రహ్మము లేకపోతే ఆ పరబ్రహ్మము లేదు. ఆ పరబ్రహ్మమును తెలుసుకునేది జీవబ్రహ్మమే. ఈ జీవబ్రహ్మమే అంతటా సకల చరాచర జీవరాశులు, చెట్టు చేమ పుట్ట పుల్ల అన్నింటిలోనూ ఇముడు ఉన్నది ఆ పరబ్రహ్మమే. ఆ పరబ్రహ్మము అంతర్ముఖంగా ఉన్నది కనుక అది పరబ్రహ్మము విశ్వశక్తి అయినది, అదే దేహధారి అయి ఉన్నది. ఈ దేహమే ఆ పరబ్రహ్మముకు వాహనము, అంటే యంత్రము, అంటే ఘటము. నానా చిద్ర ఘటోవదరస్థిత మహాదీప ప్రభావాసురుని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా ఈ ఘటము అనే శరీరములో ఆ యొక్క పరబ్రహ్మము ఉన్నది. ఆ పరబ్రహ్మము అధోముఖంగా నా ఇల్లు, నా పిల్లలు, నా భార్య, నా సంసారము, నా డబ్బు, నా భూమి, నా శరీరము అంటుంది కనుక అది జీవబ్రహ్మముగా మిగిలిపోయింది. సకల ఇంద్రియాలను జయించి జితేంద్రియుడైనటువంటి స్థితి ఆ సాధన చేసి ఆ పరబ్రహ్మం స్థానానికి వెళ్తే, ఆ స్థానానికి వెళ్తే తానే పరబ్రహ్మము, వెళ్ళనంతకాలము జీవబ్రహ్మము. ఓం శ్రీ గురుభ్యో నమః.